ఆషాఢ శ్రావణ మాసాలు వచ్చేస్తున్నాయి. ఆషాఢ శ్రావణ మాసం అనే కాదు, నా తులసమ్మ ఎప్పుడు పచ్చగా ఉండాలనేసి నేను ఇలానే పెట్టుకుంటాను. నా శక్తి వంచన లేకుండా అయితే ఇలానే అలంకరించుకున్నాను. మా తులసమ్మ ఎలా అయితే ఉంది కామెంట్ చేయండి. చూసారా మా చిట్టి తులసమ్మ ఇలా పెట్టేసుకునేసి ఒక మంత్రం అయితే చదువుకుంటాను. చాలా మంచిగా ఉంటుంది ఆ మంత్రం, మీరు కూడా నేర్చుకుని చదువుకోండి. ఆ మంత్రం అయితే ఇదేనండి, చెప్తున్నాను. సౌభాగ్యం సతతం దేహి ధనధాన్యం చ మే సదా ఆరోగ్యం శోకశమనం కురు మే మాధవ ప్రియే అభీష్టఫల సిద్ధించ సదా దేహి హరిప్రియే దేవేశ్వం నిర్మిత పూర్వమమృతాశి మునీశ్వరై అతో మాం సర్వదా భక్త్వా కృపా దృష్ట్యా విలోకయ పచ్చురాయిచ్చ భాగ్యంచ సదా దేహి హరిప్రియే అంటూ నా పూజనైతే చేసుకుంటాను. ఈ మంత్రంలో గనక ఏమన్నా చిన్న లోపాలుంటే క్షమించండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం.